మిత్రమా, ఒక మనిషిని ప్రాణంగా అనుకుని తను ఏది చెప్తే అది రైట్ అనుకుని ఇవే నాటకాలు, ఇదే ప్రేమను చెప్పిన వాళ్ళే ఆ నాటకాలు నమ్మి మనల్ని రాంగ్ అని చెప్తే మనం ఎవరిని ఫాలో చేయాలి? నువ్వు మారాలా వద్దా? నిజంగా ఎన్నో ప్రశ్నలు వస్తాయి. మనసు ఎంతగా నలిగిపోతుందో ఆ ప్రశ్నకు సమాధానం వెతకాలి అనుకోకు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతావు. ఏ మనిషికి తగినట్లు ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తించి చాలు మిత్రమా. చదవకపోతే బ్రతుకులేదా? చదవకపోతే బ్రతికే అర్హత లేదా? ప్రేమే జీవితం కాదని చెప్పే తల్లిదండ్రులకు చదువు మాత్రమే జీవితం కాదు అని తెలుసుకోవాలి తల్లిదండ్రులు. ఒకప్పుడు ప్రేమిస్తే చంపేస్తారు, చదవకపోతే కూడా చంపేస్తారా? చదువు జీవితానికి ఆధారం, అంతేకాని చదవకపోతే బ్రతకడం వేస్టని కాదు. పిల్లలకి ఎందులో ఇంట్రెస్ట్ ఉంటే దానిలోనే ప్రోత్సహించండి మిత్రమా. మానసికంగా శారీరకంగా చంపకండి, బ్రతకనివ్వండి. అవసరానికి అడిగినప్పుడు డబ్బు సహాయం చేయలేదని స్నేహాన్ని మానిస్తే దానికి పెట్టాల్సిన పేరు స్నేహం కాదు, వ్యాపారం అని. ఇవ్వలేని పరిస్థితి ఉందేమో, అర్థం చేసుకోవడమే స్నేహం మిత్రమా. భార్య మాత్రమే భర్త మాట వినాలా? భర్త కూడా భార్య మాట విని అర్థం చేసుకోవాలి, సర్ది చెప్పగలగాలి. భార్య భర్త ఒకరి ఒకరి అంటే ఒకరికొకరు గౌరవించుకోవాలి. గొడవ పడని జంట, గోడలేని ఇల్లు ఈ భూప్రపంచంలో ఎంత వెతికినా దొరకదు మిత్రమా. ఎంత గొడవైనా జరగని, ఏమీ జరగనట్లు మళ్ళీ నవ్వుతూ మాట్లాడగలిగిన రోజే నిజమైన జీవన స్వర్గం. మిత్రమా, అమ్మ కడుపు చూస్తుంది, భార్య జేబు చూస్తుంది. కానీ ఇప్పటి రోజుల్లో నిజంగా జేబుని చూడాలి. అప్పుడప్పుడు భర్త బ్యాంక్ బ్యాలెన్స్ కూడా చూడాలి. అప్పుడు తెలుస్తుంది ఎంతలో బ్రతకాలో, ఎంత ఖర్చు చేయాలో అని. పక్కింటి వారి స్థాయితో పోటీ పడచ్చో లేదో తెలుస్తుంది కూడా. చిన్న గొడవ జరిగాక మన మీద మనకి నిజంగా ప్రేమ ఉందా లేదని డౌట్ వస్తుంది. మన మీద కోపం వచ్చినప్పుడు మనతోనే మాట్లాడి తాడో పేడో తేల్చుకుంటారు. అలా కాదని మనతో కాకుండా వేరే వాళ్ళతో చెప్పి వాళ్ళే రైట్ అని నిరూపించాలని ప్రయత్నిస్తుంటే వాళ్ళకి నువ్వు ఒక టైంపాస్ అని అర్థం చేసుకో. నా ప్రేమ నిజం అని తెలుసుకున్నప్పుడే తెలుసుకుంటారని ఇంకా ఇంకా ప్రేమించి చులకనగా మారిపోకు మిత్రమా. ముఖ్యంగా అమ్మాయిలకు పెళ్లికి ముందు తొందరపడితే ఏం కాదులే అనుకోకు, నాకు కాబోయేవాడేగా అనుకోకు. పెళ్లి చేసుకుంటేనే బాధ్యత అవుతావు. లేకపోతే తన దృష్టిలో, ప్రపంచం దృష్టిలో బజారు మనిషిగానే మిగిలిపోతా మిత్రమా.
ఒకరు నిన్ను తప్పుగా అనుకున్నారని నువ్వు ఏమాత్రం కూడా బాధపడొద్దు. ఒకసారి నువ్వు ఇదే అని వాళ్ళు నిర్ణయించుకున్నాక నువ్వు ఎంత చెప్పినా నిన్ను నమ్మరు. వాళ్ళు నిన్ను అర్థం చేసుకుని చేసుకోకపోని వదిలేసేయ్. నువ్వు నీలా ఉండు, నీకు నచ్చినట్లే ఉండు. నిన్ను నువ్వు తెలుసుకుని నీ బ్రతుకు నువ్వు బ్రతకడానికి ఈ భూమి మీదకు వచ్చా మిత్రమా. అంతేకాని అందర్నీ మెప్పించడమే కాదు. మనం మనలా ఉన్నప్పుడు మన ప్రేమ ఎప్పుడు కూడా కనిపించదు. నటించే ప్రేమను మాత్రమే నమ్ముతారు. సరేలే కదా అని వాళ్ళకి నట్లు నచ్చినట్లు మారితే దానికి నటన అని పేరు పెడతారు. మరి ఎలా? ఆ నటనని ఇష్టపడే వాళ్ళకి మనం మారినా నటనగానే కనిపిస్తుంది తప్ప మన మనసు పడే కష్టం వాళ్ళకి అర్థం కాదు, మన ప్రేమ వాళ్ళకి అర్థం కాదు. అందుకే నీలానే ఉండు మిత్రమా. కట్నంగా ఇచ్చిన కానుకలు సంతోషం కంటే ఆ అప్పులు తీర్చడానికి నాన్నపడే బాధలు తలుచుకుంటే వచ్చే బాధ ఎక్కువ కదా. ప్రేమతో పాటు తన అభిప్రాయానికి గౌరవిచ్చే భర్త తన ఇంట్లో ప్రాణమున్న వస్తువులా కాదన్న జీవితకాలపు భరోసానందిస్తుంది. ప్రేమతో పాటు అతని మాట కూడా విలువ పెంచే భార్య అతను సంపాదిస్తేనే విలువిస్తారన్నది నిజం కాదు అని నమ్మకాన్ని కలిగిస్తుంది మిత్రమా. మనం పడ్డ బాధ వాళ్ళకు కూడా తెలియాలంటే మనం అదే పని చేసి చూపిస్తే వాళ్ళకి నీకు తేడా ఏం లేదు అంటారు. పడేవాళ్ళు ఉంటే అనేవాళ్ళు ఏదో ఒకటి అంటూనే ఉంటారు మిత్రమా. వాళ్ళు చేసినట్లు మనం చేస్తేనే నొప్పి బాధ తెలుస్తుంది. మంచితనం చేతకానితనం అనుకోకుండా చూసుకునే బాధ్యత మనదే కదా. నా ఆధీనంలో ఉండాలని నా భార్య, నాకు చెప్పకుండా ఏది చేయకూడదని నా భర్త. దీన్ని ప్రేమ అనే కంటే కంట్రోల్లో పెట్టడం అంటే కరెక్టేమో. నిజానికి ఎవ్వరు కూడా ఎవరూ కంట్రోల్లో ఉండరు. మనస్ఫూర్తిగా ప్రేమించి చూడు, అప్పుడు నిన్ను దాటి ఎక్కడికి వెళ్ళరు. వెళ్ళిపోయే వాళ్ళని ఎలా అయినా సరే ఆపలేం, కానీ నువ్వు ప్రవర్తించే తీరుతో వదిలి వెళ్ళిపోవాలన్న ఆలోచన రాకుండా చేయగలవు. ఎందుకు మారాలి? ఎవరి కోసం మారాలి? నీకోసం నువ్వు మారు. ఈ రోజుల్లో నేనింతే, నేనిలానే ఉంటా అంటే నడవదు మిత్రమా. సరే, మారకుండా ఏం సాధిస్తావు? ఒక్కసారి ఆలోచించు. పాత ఫొటోస్ రిమేక్ చేయడం కాదు, నిన్ను నువ్వు రీమేక్ చేసుకో. మార్పు అంటే తప్పు కాదు, కాలానికి తగినట్లు మారకపోతే చాలా కష్టం. ఏం చేయగలవో చేసి చూపించు. నన్ను నేను నిరూపించుకుంటా అంటున్నావు అంటే వాళ్ళు నీ గొప్పతనాన్ని ఒప్పుకోపోతే నువ్వు చేతకాని వాడవని ఒప్పేసుకున్నట్లేనా చెప్పు? నీ గొప్పతనం ఇంకొకటి చేతులు పెట్టొద్దు. నీ ప్రయత్నం నువ్వు చెయ్యు, ఒప్పుకోకపోతే పోనీ. కానీ ఒకటి గుర్తుపెట్టుకో మిత్రమా, నువ్వు గొప్ప అనుకోబట్టే వాడు గొప్ప, లేకపోతే దిబ్బ. నువ్వు వాణ్ణి ఇగ్నోర్ చేయి. నీతో పనున్నా సరే ఏ పని చేయకు. అప్పుడే కదా గుర్తొస్తుంది, ఒకప్పుడు ఇలా చేసేవాడు అలా చేసేవాడని. ఇప్పుడు తెలుసుకుంటాడు నీ గొప్పతనం.
జీవితంలో అందరూ చేసే అతి పెద్ద తప్పు ఇదే మిత్రమా. మనం స్నేహంగా ఉన్నప్పుడు వాళ్ళు మనల్ని పట్టించుకోలేదని, వాళ్ళు మనకి దగ్గరవ్వాలని చూసినప్పుడు మనం దూరం పెడతాం. వాళ్ళు దగ్గరైనప్పుడు మనం క్షమించగలిగి ఏమీ జరగనట్టు సరికొత్త ప్రయాణం మొదలు పెడితే మనం ఆశించిన బంధం దొరుకుతుంది. కాదంటారా? ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.